మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని క్రీడాకారులకు గురువారం రోజున గ్రామానికి చెందిన ప్రైవేట్ సినీ నటుడు Madadi Chaitanya Rao సన్నాఫ్ కర్ణాకర్ రావు గ్రామ క్రీడాకారులకు దుస్తుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఆటలాడుతూ ఉల్లాసంగా ఉండాలని ఈరోజు దుస్తుల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. దుస్తుల పంపిణీ చేసిన Madadi Chaitanya Rao ఎస్.ఓ కర్ణాకర్ రావుకి క్రీడాకారులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో వైస్ ఎంపీపీ మాందాల అబ్రహం, Madadi Karnakar Rao, క్రీడాకారులు శ్రీనివాస్, సతీష్, హేమంత్, సంతోష్, ప్రేమ్ వినయ్, నాంపల్లి సుధీర్, దినకర్, బన్నీ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.